గొప్ప అంటే మా అందరిలో అందరి జీవితాలు సంకనాకపోయి ఉంటాయి. కానీ మేము ఊర్లో వాళ్ళందరికీ సలహాలు ఇస్తుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. మేమే కేసులు పెట్టిస్తాం, మళ్ళీ మేమే బయటకు తీసుకొస్తాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. ఊర్లో అందరూ కూడా మా వెనక చేరి తిట్టుకుంటుంటారు, ఆ విషయం మాకు బాగా తెలుసు. కానీ విని విన్నట్టుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు.
D J Arvind Pendapur, Pendapur.
ఊర్లో ఒక్కడికి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయం, కానీ ఊరిని ఏదో ఉద్ధరించినట్టు మేమే బిల్డప్లు కొడతాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. గొప్ప అంటే మా అందరిలో అందరి జీవితాలు సంకనాకపోయి ఉంటాయి. కానీ మేము ఊర్లో వాళ్ళందరికీ సలహాలు ఇస్తుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. మేమే కేసులు పెట్టిస్తాం, మళ్ళీ మేమే బయటకు తీసుకొస్తాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. ఊర్లో అందరూ కూడా మా వెనక చేరి తిట్టుకుంటుంటారు, ఆ విషయం మాకు బాగా తెలుసు. కానీ విని విన్నట్టుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు.
D J Arvind Pendapur, Pendapur.
ఊర్లో ఒక్కడికి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయం, కానీ ఊరిని ఏదో ఉద్ధరించినట్టు మేమే బిల్డప్లు కొడతాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. గొప్ప అంటే మా అందరిలో అందరి జీవితాలు సంకనాకపోయి ఉంటాయి. కానీ మేము ఊర్లో వాళ్ళందరికీ సలహాలు ఇస్తుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. మేమే కేసులు పెట్టిస్తాం, మళ్ళీ మేమే బయటకు తీసుకొస్తాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. ఊర్లో అందరూ కూడా మా వెనక చేరి తిట్టుకుంటుంటారు, ఆ విషయం మాకు బాగా తెలుసు. కానీ విని విన్నట్టుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు.
D J Arvind Pendapur, Pendapur.
ఊర్లో ఒక్కడికి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయం, కానీ ఊరిని ఏదో ఉద్ధరించినట్టు మేమే బిల్డప్లు కొడతాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు.